హాయ్, హలో, నమస్తే. Pithapuram అసెంబ్లీ నియోజకవర్గంలో ఎన్నికలకు సంబంధించిన తొలి ఘట్టం ముగిసింది. ఈ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థులుగా Pawan Kalyan, Vanga Geetha నామినేషన్లు దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఎన్నికల సంఘానికి ఈ ఇద్దరు తమ ఆస్తులు, అప్పులకు సంబంధించిన నివేదికను అఫిడవిట్ రూపంలో సమర్పించారు. Pawan Kalyan, Vanga Geetha అఫిడవిట్లను పరిశీలించాక ఒక విషయం స్పష్టమైంది. Pithapuramలో పోటీకి నిలిచిన ఈ ఇద్దరు కోటీశ్వరులే. కాకపోతే టాలీవుడ్ పాపులర్ నటుడు, డిమాండ్ ఉన్న హీరో కావడం వల్ల Pawan Kalyan ఆస్తి వైసీపీ అభ్యర్థి Vanga Geethaతో పోల్చితే ఎక్కువగానే ఉంది. అలా అని Vanga Geetha ఆర్థికంగా అంతంత మాత్రమైతే కాదండోయ్, ఆవిడకు బోలెడంత ఆస్తి ఉంది. అయినా అభ్యర్థులపై సానుభూతి కోసం జగన్ అలా అంటారు. కానీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల్లో కోటీశ్వరులు కానివారెవరు చెప్పండి? ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థులుగా బరిలో నిలిచే ఏ కొందరో తప్ప ప్రధాన పార్టీల తరపున పోటీ చేసే అభ్యర్థులంతా ఆర్థిక పరిపుష్టి కలిగిన వారే. 2019 సాధారణ ఎన్నికల్లో కాకినాడ ఎంపీగా గెలిచి ఈ ఎన్నికల్లో Pithapuram బరిలో నిలిచిన Vanga Geetha కూడా ఈ కోవలోకే వస్తారు. Pithapuram శాసనసభ స్థానం నుంచి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో నిలిచిన Vanga Geetha తన మొత్తం ఆస్తుల విలువ 29.15 కోట్లుగా అఫిడవిట్లో పేర్కొన్నారు. ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు, భూములు కలిపి తన స్థిరాస్తుల విలువ 13.11 కోట్లుగా Vanga Geetha చెప్పుకొచ్చారు. Vanga Geetha దగ్గర బంగారం కూడా భారీగానే ఉందండోయ్. ఆమె వద్ద 2 కిలోల బంగారం ఉందట. ఆమె భర్త కాశీ విశ్వనాథ్ వద్ద 300 గ్రాముల బంగారం ఉందని అఫిడవిట్లో ఆమె వెల్లడించారు. బంగారం ధరలు ప్రస్తుతం ఎలా పెరుగుతున్నాయో మనందరికీ తెలిసిందే. Vanga Geetha 2 కిలోల బంగారాన్ని 40 లక్షలు కొనుగోలు చేయగా ప్రస్తుత మార్కెట్ విలువ ప్రకారం ఆ బంగారం ధర 1,20,00,000 పలుకుతుందని ఆమె తన అఫిడవిట్లో స్పష్టం చేశారు. తన భర్త 300 గ్రాముల బంగారం 6 లక్షలకు కొంటే ప్రస్తుతం ఆ బంగారం ధర 18 లక్షలు ఉందని మార్కెట్ వాల్యూతో సహా Vanga Geetha అఫిడవిట్లో చూపారు. బ్యాంకు ఖాతాల్లో ఉన్న డబ్బు కానీ, చేతిలో ఉన్న నగదు కానీ, బంగారం కానీ, కార్లు, ఇతరత్ర వాహనాలు కానీ Vanga Geetha తన పేరు మీద ఉన్న చరాస్తుల విలువ 2,10,13,968 రూపాయలుగా చూపారు. తన భర్త కాశీ విశ్వనాథ్ పేరు మీద 27,81,865 రూపాయల చరాస్తి ఉన్నట్లు అఫిడవిట్లో తెలిపారు. సవివరంగా చెప్పుకోవాలంటే తన వద్ద 20 లక్షల నగదు ఉండగా 5 బ్యాంకు ఖాతాల్లో 18.80 లక్షలు, ఆమె భర్త కాశీ విశ్వనాథ్ వద్ద 8.50 లక్షల నగదు ఉందని పేర్కొన్నారు. ఇక వాహనాల విషయానికి వస్తే క్వాలిస్ ఇన్నోవా కార్లు, Hero Honda CBZ motor bike ఉందని అఫిడవిట్లో ఎన్నికల సంఘానికి Vanga Geetha వివరించారు. కాకినాడ చుట్టుముట్టు Vanga Geetha గట్టిగానే భూములు కొన్నారు. భవిష్యత్తులో ధరలు పెరుగుతాయని ముందుగానే గ్రహించిన ఆమె 1996 నుంచే ల్యాండ్స్పై ఇన్వెస్ట్ చేశారు. అప్పటి నుంచి కాకినాడలో కానీ కాకినాడ పరిసర ప్రాంతాల్లో కానీ చాలానే భూములు కొనుగోలు చేశారు. కాలక్రమేణా ఆ భూముల ధర పెరుగుతూ వచ్చింది. ఫలితంగా Vanga Geetha పేరు మీద ఉన్న agriculture lands, non agriculture lands అన్నిటి ధర లెక్కగడితే ప్రస్తుత మార్కెట్ వాల్యూ 13 కోట్లకు పైగానే ఉంది. ఆమె భర్త పేరు మీద ఉన్న భూములు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు అన్నీ లెక్క చూస్తే దగ్గర దగ్గర 13 కోట్ల 64 లక్షల స్థిరాస్తి ఉందని అఫిడవిట్లో Vanga Geetha క్లారిటీగా చూపించారు. అయితే ఇక్కడ ఆసక్తికర విషయం ఏంటంటే 2019లో కాకినాడ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్లు దాఖలు చేసే సమయానికి ఇప్పటికీ Vanga Geetha ఆస్తులు 9 కోట్ల మేరకు పెరిగాయి. ఇదేం విడ్డూరమో కానీ మన దేశంలో బండెడు చాకరీ చేసే ఉద్యోగుల జీతాలు 5 ఏళ్ల వ్యవధిలో వేలల్లో పెరుగుతుంటే రాజకీయ నేతల ఆస్తులు మాత్రం 5 ఏళ్లు గడిచేసరికి కోట్లలో పెరుగుతుంటాయి. మనం మాత్రం ఏం చేస్తాంలే, ప్రజాస్వామ్య విధానంలో నడిచే మన దేశంలో ఆర్థిక స్వేచ్ఛ కేవలం రాజకీయ నాయకులకే ఉందనుకుంటా. Vanga Geetha ను తప్పుపట్టడం మా ఉద్దేశం కాదు. 5 ఏళ్లలో రాజకీయ నేతల ఆదాయం అమాంతం పెరిగినట్లు సామాన్య మధ్యతరగతి ప్రజల ఆదాయం కూడా పెరిగితే బాగుండనే పిచ్చి ఆశ అంతే. పిఠాపురం వైసీపీ అభ్యర్థి Vanga Geetha ఆస్తి వివరాలతో పాటు అప్పులను కూడా ఒకసారి పరిశీలిద్దాం. Vanga Geetha కానీ ఆమె భర్త కానీ బయట వ్యక్తుల దగ్గర రూపాయి కూడా అప్పు తీసుకోలేదు. బ్యాంకుల నుంచి మాత్రమే లోన్ తీసుకున్నారు. ఈ భార్యాభర్తలు బ్యాంకులకు మాత్రమే బాకీ పడ్డారు. Vanga Geetha అప్పు 4,51,14,093 రూపాయలు కాగా ఆమె భర్త కాశీ విశ్వనాథ్ అప్పు 51,64,936 రూపాయలు. 10 లక్షల వెహికల్ లోన్, మిగిలినవి మోర్టేజ్ లోన్స్, హౌసింగ్ లోన్ కావడం గమనార్హం. ఇక విద్యార్హతల విషయానికి వస్తే Vanga Geetha దరిదాపుల్లో కూడా ఆమె ప్రత్యర్థి Pawan Kalyan లేరు. Pawan Kalyan చదువుకుంది 10th class మాత్రమే. పిఠాపురం వైసీపీ అభ్యర్థి Vanga Geetha 1998లో యూనివర్సిటీ ఆఫ్ నాగ్పూర్లో ఎంఎల్ పూర్తి చేశారు. 10th, inter, BA, BL, ML ఆమె విద్యార్హతలు. కేసుల విషయంలో కూడా Vanga Geethaతో Pawan Kalyan పోల్చుకునే పరిస్థితే లేదు. Pawan Kalyanపై 8 పెండింగ్ కేసులు ఉండగా Vanga Geethaపై ఎలాంటి క్రిమినల్ కేసులు పెండింగ్లో లేవు. విద్యార్హత, పెండింగ్ కేసులు రాజకీయాల్లో ప్రామాణికం కాదనే విషయం మనకు తెలిసిందేగా. మన దేశంలో జైలు జీవితం గడిపి బెయిలుపై ఉండి ముఖ్యమంత్రిగా నెగ్గిన రాజకీయ నేతలున్నారు. ముఖ్యమంత్రిగా నెగ్గాక ఆర్థిక నేరారోపణలు ఎదుర్కొని ప్రస్తుతం జైలు జీవితం గడుపుతున్న నేతలను మన కళ్ళ ముందే చూస్తున్నాం. అందువల్ల కేసులు నమోదైనంత మాత్రాన Pawan Kalyan ప్రజాసేవకు అనర్హుడని కాదు, ఏ పెండింగ్ కేసు లేనంత మాత్రాన Vanga Geetha చెప్పేది ప్రజాసేవైనా చేసేది రాజకీయం కాకుండా పోదు. కాకపోతే ఇద్దరు అభ్యర్థులు పోటీలో నిలిచిన సందర్భంలో బలాబలాలు బలహీనతలు పోల్చి చూడటం ఎప్పుడూ జరిగేదే. అంతేగాని Pawan Kalyan, Vanga Geetha ఈ ఇద్దరిలో ఏ ఒక్కరిని కించపరిచే భావన ఏమాత్రం లేదు. పిఠాపురంలో Vanga Geetha, Pawan Kalyan ఇద్దరూ నామినేషన్లు దాఖలు చేశారు. నామినేషన్ సందర్భంగా భారీ జనసందోహంతో బలప్రదర్శన కూడా చేశారు. నామినేషన్ ర్యాలీలు, బహిరంగ సభలకు, రోడ్ షోలకు హాజరైన జనాన్ని చూసి గెలుపును డిసైడ్ చేయడం సమంజసం కాదనుకుంటా. ఎందుకంటే గతంలో కూడా సభలు సూపర్ హిట్ అయిన ఎన్నికల్లో డిజాస్టర్ రిజల్ట్స్ను మూటగట్టుకున్న రాజకీయ పార్టీలను తెలుగు రాష్ట్రాల్లో చూశాం. ఉదాహరణకు ప్రజారాజ్యం. అందువల్ల ఓటరు నాడి ఏంటనేది ఫలితాలు వెల్లడయ్యేదాకా అంతు చిక్కని విషయం. అప్పుడే ఓ అంచనాకు రాలేం. పైగా పిఠాపురం నియోజకవర్గంలో ఓటర్లు సెంటిమెంటు కరిగిపోతారని టాక్ కూడా ఉంది. పిఠాపురం రిజల్ట్స్ ట్రాక్ రికార్డ్ చూస్తే ఈ విషయం తెలిసిపోతుంది. 1999 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా పిఠాపురం సీటును బీజేపీకి కేటాయించింది. బీజేపీ అభ్యర్థిగా పిఠాపురం నుంచి పెండెం దొరబాబు పోటీ చేశారు.
Pithapuram ticket ఆశించి భంగపడ్డ సంగిశెట్టి వీరభద్రరావు స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచారు. ఈ సందర్భంగా ఎన్నికల ప్రచారంలో ఆయన చెప్పిన ఒకే ఒక్క ఎమోషనల్ డైలాగ్ గెలుపు తన గుమ్మానికి వెతుక్కుంటూ వచ్చేలా చేసింది. అసెంబ్లీకి పంపుతారో కాటికి పంపుతారో మీ ఇష్టం, ఇవే నా చివరి ఎన్నికలు అని ఆయన చేసిన ఎన్నికల ప్రచారం సెంటిమెంట్గా మారి ఓటర్ల మూడ్ను ఆయనకు అనుకూలంగా మార్చేసింది. ఆ ఎన్నికల్లో సంగిశెట్టి వీరభద్రరావు స్వతంత్ర అభ్యర్థిగా గెలిచి బీజేపీ tdp బలపరిచిన పెండెం దొరబాబుకు జలకిచ్చారు. పిఠాపురంలో స్వతంత్ర అభ్యర్థి గెలవటం వర్మతో మొదలైంది కాదని ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది. వైసీపీ కూడా ఈ ఎమోషనల్ కోణంలోనే మహిళా అభ్యర్థి అయిన Vanga Geethaను Pithapuram అభ్యర్థిగా పోటీలో నిలిపింది. Pawan Kalyanకు ఎంతటి క్రేజ్ ఉన్నప్పటికీ మహిళగా, కాపు సామాజిక వర్గ నేతగా Vanga Geethaకు ఓటర్లు అండగా నిలిచే అవకాశం ఉందని వైసీపీ బలంగా నమ్ముతోంది. ఎన్నికల ప్రచారానికి 15 రోజులకు పైగానే సమయం ఉంది. 4-5 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయనే సమయంలో Vanga Geetha ఎమోషనల్గా ఒక వీడియో విడుదల చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇందులో తప్పుపట్టడానికి ఏమీ లేదు. మొన్నటికి మొన్న తెలంగాణలోని హుజురాబాద్ అసెంబ్లీ స్థానంలో కూడా బీఆర్ఎస్ అభ్యర్థి ఈ వ్యూహాన్ని అనుసరించారు. హుజురాబాద్ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన పాడి కౌశిక్ రెడ్డి తన భార్య బిడ్డతో కలిసి ఎమోషనల్గా ఒక వీడియో విడుదల చేశారు. ఆ వీడియో వల్లే పాడి కౌశిక్ రెడ్డి గెలిచారని కాదు కానీ ఈటెల లాంటి ప్రత్యర్థిని ఓడించి గెలిచేందుకు ఆ ఎమోషనల్ వీడియో కూడా ఖచ్చితంగా ఉపయోగపడిందనే చెప్పొచ్చు. మరి Pawan Kalyan లాంటి ప్రత్యర్థిని ఓడించాలంటే Vanga Geetha ఈ తరహా వ్యూహం అనుసరించే అవకాశం లేకపోలేదు. పైగా పిఠాపురంలో ఒక్కసారి ఇదే వ్యూహంతో స్వతంత్ర అభ్యర్థి గెలిచిన చరిత్ర కూడా ఉంది. Vanga Geetha వైసీపీ మంది మార్బలం ఎంతవరకు Pawan Kalyan విజయావకాశాలను దూరం చేయగలరో చూడాలి మరి. ఏపీలో ప్రధాన రాజకీయ పార్టీల అధినేతలు జగన్, chandrababu, Pawan Kalyan ఈ ముగ్గురు పోటీ చేస్తున్న స్థానాల్లో పవన్ పోటీ చేస్తున్న Pithapuram మాత్రమే అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. జగన్కు పులివెందుల, chandrababu కుప్పం సిట్టింగ్ స్థానాలు. పైగా ఆ నియోజకవర్గాల్లో జగన్, chandrababu ఓడిన చరిత్రే లేదు. కానీ Pawan Kalyan పరిస్థితి అది కాదు. ఈ ఇద్దరు నేతలతో పోల్చితే పూర్తి భిన్నం. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో భీమవరం, గాజువాక స్థానాల్లో Janasena అధినేత Pawan Kalyan ఓడిపోయిన సంగతి తెలిసిందే. పైగా ఇప్పుడు ఆ రెండు స్థానాల్లో కాకుండా Pithapuram నుంచి పవన్ పోటీ చేస్తుండడం, వైసీపీ పవన్పై మహిళా అభ్యర్థిని పోటీకి నిలపడం ఆసక్తి రేకెత్తిస్తున్న అంశం. రాష్ట్రంలో కూటమి గెలిచినా ఓడినా పవన్ ఎమ్మెల్యేగా గెలిస్తే ఆయనను శాసనసభకు పంపిన క్రెడిట్ Pithapuram ఓటర్లకు దక్కుతుంది. పులివెందుల, కుప్పం సరసన Pithapuram కూడా చేరుతుంది. అందుకే Pithapuram ఓటర్ల తీర్పుపై రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ ఆసక్తి, ఉత్కంఠ. ఇదండి ప్రధాన అభ్యర్థుల నామినేషన్ల అనంతరం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆసక్తిగా ఎదురు చూస్తున్న Pithapuram అసెంబ్లీ పోరుపై మా విశ్లేషణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా Boxoffice Politics ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.